హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో బ్యాక్ కట్ చేయడం చూపించాను కదండి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేయడం చూపిస్తానండి. ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ నెక్ తీయలేదండి నేను. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు ఈ కోరాస్ ఉన్నాయి కదండి, ఇది మన వైపు తిప్పుకోవాలండి. మన వైపు తిప్పుకొని ఇది క్రాస్ బ్లౌజ్ అండి, స్ట్రైట్ కాదు. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇలా మనం భుజం, ఫ్రంట్ భుజం ఇలా పట్టుకొని ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, దాన్ని ఇలా లాగితే కనుక క్రాస్ వచ్చింది చూస్తున్నారా. ఇది క్రాస్ బ్లౌజ్ అండి. ఇప్పుడు మనం ఇది క్రాస్ కటింగ్ చేసుకుందాం. ఇది ఇలా వేస్తే స్ట్రైట్ అండి, క్లాత్ మీద ఇలా వేస్తే కనుక క్రాస్ కటింగ్ వస్తుంది. ఇక్కడ కట్ అయిపోయింది కదా, ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచు ఇలా పైకి పెట్టుకుంటే సరిపోద్దండి మనకి. యాజ్ it is మనం ఫ్రంట్ మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, ఫ్రంట్ మార్కింగ్కి ఒక గీత ఇలాగా మనం బ్యాక్ ఎలా ఉందో అలాగే గీసేసుకోవాలండి. బ్యాక్ నుంచే ఫ్రంట్ కట్ అవుతుందండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజు. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి షేప్ పట్టి ఉంటుంది కదండి, ఉక్సులు పట్టిదే చూసుకోవాలండి. షేప్ పట్టి ఈ చివరన మనం కుట్లు వేస్తాం కదా, ఆ కుట్ల దగ్గర ఒక పావించి బ్యాక్ ఒక పావించి వదిలేసి, కుట్టు వస్తుంది కదండి కింద, అందుకు వదిలేసి సేమ్ యాజ్ it is ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలండి. ఇది ఇలాగా దీనికి ఇలా గీత గీసుకోవాలి. ఇది ఒక పావించు సైడ్కి గీత గీసుకోవాలండి. ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదండి, డాట్ ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా సరే ఇది సరిపోద్దండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ చూసుకోవాలండి. ఈ మిడిల్ డాట్ ఉంటుంది కదండి, షేప్ పట్టి దగ్గర పైన పట్టుకొని ఇలాగా ఈ భుజంకి కుట్టు ఉంది కదా, కుట్టుకు భుజంకి మిడిల్లో ఇలా పట్టుకొని ఇక్కడి నుంచి ఒక అరించి ఖర్చు వదిలేసి ఇది ఇలా పట్టుకోవాలండి. సాగాలి, లైట్గా సాగదీస్తే సరిపోద్దండి. కుట్టు కన్నా ఒక పావించి కిందకి పెట్టుకుంటే సరిపోద్దండి. ఇది ఇక్కడి నుంచి ఈ గీత ఏదైతే పెట్టుకున్నామో దానికి ఒక గీత గీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచీలు మడతేసి తీసుకుంటే కొందరికి సెట్ అవుతుందండి, కొందరికి సెట్ అవ్వదు. అది అందరికీ సెట్ అవ్వదండి. ఒక్కొక్కరికి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటుందండి, దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ ముక్కులు పట్టి చూసుకుందాం. ఇగో ఇక్కడ నుంచి షేప్ పట్టి వరకు ఇలా పట్టుకొని ఉక్కు ఈ ఫ్రంట్ నెక్ ఉంది కదండి, నెక్ దగ్గర నుంచి షేప్ పట్టి వరకు ఒక గీత గీసుకొని దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. 1, 1.25 ఇంచ్ అయినా పర్వాలేదండి. ఇప్పుడు ఈ డాట్ ఉంది కదండి, ఈ డాట్ కూడా ఇక్కడ నుంచి ఇది ఇలా పట్టుకోవాలండి. పట్టుకొని మనం ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదండి, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా పట్టుకోవాలండి. పట్టుకొని ఇక్కడ నుంచి ఒక 1.25 ఇంచుకి ఇంకో మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇది యాక్చువల్లీ 3.5 వస్తుందండి. ఇదిగోండి 3.5. ఇప్పుడు ఈ గీత గీసేసుకోవడం అండి ఇలాగ. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి, పావు తక్కువ 3 పెడుతున్నానండి నేను. ఫ్రంట్ నెక్ గీసుకునేటప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు నెక్ దగ్గర పావు ఇంచు మన వైపు తీసుకోవాలండి. అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయండి. ఇక్కడ లోతు కొద్ది తీసుకోవాలండి. ఇది యాజ్ it is అలా కట్ చేయకుండా కొద్ది కిందకి కట్ చేసుకుంటే మనకి అప్పుడు భుజాలు జారవండి, నెక్ పెద్దది అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు రౌండ్ గీసాను. ఈ రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఇదండి భుజం కుట్టు నుంచి ఫ్రంట్ ఉక్కు బట్టి ఒక అరించి వదిలేసి ఇదిగోండి నెక్ కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇదిగోండి నెక్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు లోతు తీసుకోవాలండి ఫ్రంట్. ఇక్కడ మనం పావించి పెంచుకున్నాం కదండి, ఇక్కడ పావించి తగ్గించుకోవాలండి. తగ్గించుకొని ఇదిగోండి ఇక్కడ లోతు ఒక అరించి వరకు తీసుకుంటే సరిపోద్దండి. ఒకవేళ మీకు లోతు తీసుకోవడం రాలేదు అంటే కనుక స్కేల్ తోటి ఇలా గీసుకొని, ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ ఒక్క అరించి వదిలేసి ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదండి, ఇక్కడ ఒక అరించి గీత గీసుకొని ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదండి, ఆర్మ్ స్కేల్ తోటి రౌండ్ గీసుకోవడం అండి. ఇదిగోండి అయినా గీసుకోవచ్చు, లేదంటే మనం డైరెక్ట్గా హాఫ్ ఇంచ్ లోతు పెట్టుకొని లోతైనా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందామండి. ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ కనుక మనం పిన్నులు పెట్టుకున్నాం అనుకోండి జరగదండి. ఈ పిన్స్ ఉంటాయి కదండి, పిన్నులు పెట్టుకుంటే కనుక మనకి జరగదండి.
ఓకే అండి, ఇప్పుడు డాట్స్ వేసుకుందామా. ఏదైతే ఫ్రంట్ పార్ట్ మిడిల్ ఏరియా ఉంది కదండి, ఆ మిడిల్ పార్ట్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇలా ఈ ఉక్సులు పట్టీది పైకి పెట్టకూడదండి, ఇలా దీనికి టచ్ అయ్యేలా చూసుకోవాలండి. కిందకి టచ్ అయ్యేలాగా చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ కూడా ఒకసారి కొలుచుకోవాలండి. ఒక్కొక్క షేపు ఒక్కొక్కలాగా ఉంటుందండి, ఆ షేప్ ప్రకారం మనం చూసుకోవాలండి. ఇదిగోండి మిడిల్ డాట్ ఉంది కదండి, ఈ మిడిల్ డాట్ ఇక్కడి నుంచి ఇలా పట్టుకోవాలండి. ఇదిగోండి సరిపోయింది కదండి. ఈ డాట్ కూడా ఎంత పొడవు ఉందో చూసుకోవాలండి. ఇక్కడికి 1.25 ఇంచెస్ అయితే సరిపోద్దండి. ఇదిగోండి 1.25 ఇంచ్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత గీసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇది యాజ్ it is ఇలా పెట్టకూడదండి, కొద్ది గ్యాప్ వదిలి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు మన నెక్కి, ఈ మనం మడతేసే క్లాత్కి హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇది కూడా ఎంత ఉందో చూసుకోవాలండి. ఈ డాట్ కూడా ఇప్పుడు మనం ఉక్సులు పట్టి డాట్ వేస్తున్నామండి. ఈ డాటు మిడిల్ డాటు ఈ డాటు ఒకసారి ఇలా కొలుచుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మిడిల్ డాట్ని ఇలా పట్టుకొని ఈ చంక రౌండ్ ఉంది కదండి, ఈ రౌండ్ మధ్యలో పట్టుకోవాలండి. ఇదిగోండి మధ్యలో పట్టుకొని ఒక డాట్ వేసుకోవాలండి. ఇది కూడా కొలుచుకోవచ్చండి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ కూడా అయిపోయాయండి. షేప్ పట్టి తీసుకుందామండి. ఇందులో నడానికి ముక్క కూడా తీసుకోవాలండి. కొందరు నడానికి ముక్క వేయమంటారు, పైపింగ్ వేయమంటారు, ఒక్కొక్క దాన్ని బట్టి అండి. ఇక్కడ నడానికి ముక్క కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు షేప్ పట్టి ఫ్రంట్ ఎంతైతే ఉందో ఇది చూడండి, ఫ్రంట్ పీస్ కదా, ఇది ఎంత మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్ల మధ్యలో ఇలా పట్టుకొని ఇది ఎంతైతే ఉందో అంతా కొలిచేసుకుంటే సరిపోద్దండి. మనకి ఈజీగా వచ్చేస్తుంది. దానికి ఒక్క పావు ఇంచు వదిలితే సరిపోద్దండి గ్యాప్. ఇది షేప్ పట్టి అండి. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా ముక్కలు కావాలండి. ఇవి హ్యాండ్స్ సరిపోతాయండి.